స్కూల్లో గుడ్లు దొంగతనం చేసిన ప్రధానోపాధ్యాయుడు. ఇక పిల్లలకు మధ్యాహ్న భోజనంలో ఇవ్వవలసిన గుడ్లు హెడ్ మాస్టర్ లంచ్ బ్యాగ్లో దర్శనమిచ్చాయి. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం పోసానిపేట ప్రాథమిక పాఠశాలలో ఈ ఘటన జరిగింది. స్కూల్లో 55 మంది పిల్లలకు 55 గుడ్లు పంపగా 49 మాత్రమే ఉండటంతో తల్లిదండ్రులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. హెచ్ఎం జ్యోత్స్న దేవి గుడ్లను ఇంటికి తీసుకెళ్తున్నారని డీఈఓకు ఫిర్యాదు చేశారు. ఇక దీనిపై విచారణ చేస్తామని డీఈఓ తెలిపారు.
బస్. ఈ లంచ్ బాక్స్ కొన్నదమ్మా?
ఆమె
ఏమది?
పెద్ద మేడం.
పెద్ద మేడం. ఏడుంది మేడం? ఏడుంది?
మేడం గ్రామ పంచాయతీ మీటింగ్ అంటే.
సరే, నేను గ్రామ పంచాయతీ కాడికి పోతున్నా. ఇలా ఎవరు పెట్టిందని చెప్తా ఇప్పుడు ఆ సంగతి.
సార్, సార్, అన్న మా పేర్లు చెప్పకు.
నీ పేరు ఎందుకు చెప్తావమ్మా? రోజు మీకోసం కాదు. ఈ ప్రైమరీ స్కూల్కి ఎన్ని గుడ్లు ఇచ్చినావు?
50.
ఆ?
50.
మరి ఆడ ఎన్ని ఉన్నాయి?
అలా నేను ఎందుకు చూస్తాను ఇక్కడ సార్గా పోయి పెట్టిన ఇక్కడ.
వీళ్ళు ఎంతమంది అటెండెన్స్?
55 మంది అటెండెన్స్.
49 రికార్డు ఉంది ఆడ. మరి గుడ్లు ట్రైలర్లో తక్కువ వచ్చినాయి. మరి ఇప్పుడు ఆడికి వీడికి ఏదైతే పంపించినావు?
వీడికి 55 పంపించిన.
రైట్, అదే చెప్పిర్రు. ఆ అమ్మ కూడా చెప్పింది వచ్చినాయి వీడికని, తర్వాత మాయమైన అని చెప్పారు. మంచిది.